శ్రీశైలంలో ఈ నెల 27 నుండి 31వ తేదీ వరకు జరిగే ఉగాది మహోత్సవాలను విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్టు ఈవో శ్రీనివాసరావు తెలిపారు. ఈరోజు కైలాస ద్వారం, హటకేశ్వరం, సాక్షి గణపతి చేసిన ఏర్పాట్లను ఈవో శ్రీనివాసరావు పరిశీలించారు. అధిక సంఖ్యలో భక్తులు పాదయాత్ర ద్వారా శ్రీశైలం చేరుకుంటారని, కైలాస ద్వారం వద్ద భక్తులు సేద తీరేందుకు ఏర్పాట్లు చేశామని అన్నారు. ఎటువంటి అంతరాయం లేకుండా మంచి నీటి సరఫరా ఉండాలన్నారు. ముఖ్యంగా కైలాస ద్వారం నుండి భీముని కొలను వరకు తాత్కాలిక పైప్లైన్ ద్వారా మంచినీటి సరఫరా చేస్తామన్నారు. కైలాస ద్వారం భీముని కొలను మార్గంలో 6 చోట్ల తాత్కాలికంగా 1000 లీటర్ల సామర్థ్యం గల 6 సింటెక్స్ ట్యాంకులు ఏర్పాటు చేశామన్నారు. కైలాస ద్వారం వద్ద 5000 లీటర్ల సామర్థ్యం గల 8 సింటెక్స్ ట్యాంకులు, 20,000 లీటర్ల సామర్థ్యం గల శాశ్వత మంచినీటి ట్యాంకుల ద్వారా నీటి సరఫరా చేయడం జరుగుతుందని తెలిపారు. కైలాస ద్వారం వద్ద కన్నడ భక్తులు, స్వచ్ఛంద సేవకులు నిర్వహిస్తున్న అన్నదాన శిబిరాన్ని పరిశీలించారు. తప్పనిసరిగా శుచి శుభ్రత పాటించాలన్నారు. అన్నదానం చేసే దాతలకు తాజా కూరగాయలు మాత్రమే వాడాలని సూచించారు.
సరిపోవటం.